Hi friends, good evening. Welcome to Veda's cooking and vlogs. నేను మీ మాధవేని. మీకు ఈరోజు సగ్గుబియ్యంతో ఒక కొత్త రెసిపీ చేసి చూపించబోతున్నాను. అవి సగ్గుబియ్యం పునుగులు. సో సగ్గుబియ్యంతో పునుగులు చాలా బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి, మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఎలా చేస్తానో. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ పెట్టండి. సో ఎలా చేయాలో చూద్దామా? ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని ఐదు లేదా ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. అంటే ఒకసారి శుభ్రంగా కడిగి ఒక ఐదు గంటల పాటు మంచినీళ్ళు పోసి నానబెట్టి ఉంచుకోండి. చూసారు కదా, సగ్గుబియ్యం బాగా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు దీనిలో సరిపడా సాల్ట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు కట్ చేసి వేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటితో పాటు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందో లేదో చూసుకొని, ఆయిల్ కనుక బాగా వేడైతే ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా ఆ పిండిని ఇలా చిన్న చిన్న బోండాలుగా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బోండాలుగా వేసుకొని మాడిపోకుండా అటు ఇటు కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా కాల్చుకోమాకండి, లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా డీప్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇవి కూడా డీప్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని కూడా తీసి సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారు కదండి సగ్గుబియ్యం పునుగులు ఎలా చేశానో. సగ్గుబియ్యం పునుగులు చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching.